Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వాహనదారులకు శుభవార్తను ప్రకటించింది. పెండింగ్ చలాన్లపై మరోసారి భారీగా డిస్కౌంట్ను ప్రకటించింది. భారీగా పెండింగ్ చలాన్లు ఉన్న వాహనదారులకు భారీ రాయితీ ఇవ్వాలని ట్రాఫిక్ పోలీసులు నిర్ణయించారు. గతంలో ఇచ్చిన డిస్కౌంట్ కంటే ఎక్కువగా ఈసారి ఇవ్వబోతున్నారు. ఈ నెల ముప్పై నుంచి పెండింగ్ చలాన్లు రాయితీతో కట్టొచ్చని ట్రాఫిక్ శాఖ ప్రకటించింది. ఆర్టీసీ బస్సులు, తోపుడు బళ్లపై తొంభై శాతం రాయితీని కల్పించారు. టూ వీలర్స్ పై ఎనభై శాతం రాయితీ, ఫోర్ వీలర్స్, ఆటోలకు అరవై శాతం డిస్కౌంట్ కల్పిస్తున్నారు. హెవీ వెహికల్స్ పై యాభై శాతం రాయితీ ఇవ్వబోతున్నారు అధికారులు. ప్రస్తుతం తెలంగాణలో రెండు కోట్లకు పైగా పెండింగ్ చలాన్లు ఉన్నాయని ట్రాఫిక్ పోలీస్ అధికారులు తెలిపారు. మొత్తం మీద ట్రాఫిక్ చలాన్స్ పై రాయితీ ఇవ్వడంతో వాహనదారులకు భారీగా ఊరట కల్పించినట్టయింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
Telangana నూతన ప్రభుత్వము వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పాలి. ఎందుకంటే గతంలో పెండింగ్ చలాన్లకు సంబంధించి డిస్కౌంట్ ఇస్తూ చాలా చాలా వరకు దాదాపు మూడు వందల కోట్ల మేరకు లాభాలు గడించినటువంటి గత ప్రభుత్వాన్ని దృష్టిలో గత ప్రభుత్వము చేస్తే ఈసారి కూడా అంతకంటే ఎక్కువగా డిస్కౌంట్ ఇస్తూ వాహనదారులకు ఇవ్వాలంటూ కూడా తెలంగాణ నూతన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం కూడా తీసుకున్నాడు. ఈ నెల ముప్పై తేదీ వరకు వాహనదారులకి రాయితీ ఇవ్వాలంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ నెల ముప్పై తేదీ నుంచి కూడా అన్ని వెహికల్స్ కి టూ వీలర్ తో పాటు ఫోర్ వీలర్, అదేవిధంగా ఆర్టీసీ బస్సుల మీద ఉన్నటువంటి చలాన్లకు సైతం కూడా రాయితీ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో మనం చూడొచ్చు, ఆర్టీసీ బస్సులకు దాదాపు ఒకటి కాదు రెండు కాదు తొంభై శాతం అంటే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అంటే కేవలం పది రూపాయలు మాత్రమే చెల్లించే విధంగా అంటే తొంభై శాతము ఆర్టీసీ బస్సుల మీకు రాయితీ ఇవ్వడం జరిగింది. మరోవైపు టూ వీలర్స్ కి ఎనభై శాతము డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. ఇక ఫోర్ వీలర్ కి మాత్రం అరవై శాతము డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ భారీ వాహనాలకైతే అంటే హెవీ వెహికల్స్ ఏదైతే ఉంటే వాటికి మాత్రము దాదాపు యాభై శాతం డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దాదాపు వాహనదారులకి రాయితీ ఇచ్చిన దాని మీద దాదాపు మూడు వందల కోట్ల మేరకు అటు చలాన్ రూపంలో ప్రభుత్వానికి ఆదాయం సమకూరింది. ఇప్పుడు ప్రస్తుతం వాహనాలదారులు పెండింగ్ లో ఉన్నటువంటి దాదాపు రెండు వందల కోట్ల మేరకు వాహనదారులకు సంబంధించిన చలాన్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈసారి డిస్కౌంట్ ఇవ్వడం వల్ల దాదాపు రెండు వందల కోట్ల మేరకు ప్రభుత్వానికి ఆదాయం కూడా సమకూర్చే అవకాశం ఉంది. మరోవైపు వాహనదారులు ఎంతకాలంలో ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే చాలా హెవీ సిగ్నల్ జంపింగ్ కావచ్చు, చిన్న చిన్న మిస్టేక్ చేసిన వాళ్ళ నేపథ్యంలో వారందరి మీద చలాన్లు విధించారు. ఆ చలాన్లు మొత్తం కూడా రాయితీల రూపంలో ప్రభుత్వానికి చెల్లించి వాటన్నింటినీ కూడా క్లియర్ చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే తెలంగాణ నూతన ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల ముప్పై తేదీ వరకు కూడా పెండింగ్ చాలాన్స్ మొత్తం కూడా క్లియర్ చేసుకునేందుకు ప్రభుత్వం మరొకసారి వెసులుబాటు కల్పించింది. ఇక వాహనదారులు ఎవరైతే పెండింగ్ చాలాన్స్ ఉన్నాయో వారందరూ కూడా క్లియర్ చేసుకోవాలంటూ కూడా ఇప్పటికే పోలీస్ అధికారులు, ట్రాఫిక్ అధికారులు కూడా ప్రజలకు, వాహనదారులకు సూచిస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతుంది. Jhansi Rani.
Right, thank you Sunil.